ఓం గం గణపతయే నమః. శుక్లా
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
ఈమెతో కలిసి సత్యలోకానికి వెళ్ళు. బీజం నుంచి చతుర్విధ సృష్టిని కావించు. కర్మలతో కలిసి జీవుల గుర్తులు కోశంలో, కాలగర్భంలో ఉంటాయి. వాటిని అనుసరించి యథాపూర్వంగా సృష్టిని ఉత్పాదించు. కాలకర్మ స్వభావాదులు కారణాలుగా చరాచర జగత్తు యథాపూర్వంగా ఉంటుంది. నీకు విష్ణుమూర్తి ఎల్లప్పుడూ మాననీయుడు, పూజనీయుడు, సత్వగుణ ప్రధానుడు కనుక మీ ఇద్దరికంటే అధికుడు. కష్టసాధ్యమైన పని చెయ్యవలసి వచ్చినప్పుడల్లా ఇతడు అవతారం ఎత్తి దానవ సంహారం చేసి మీకు సహకరిస్తూ ఉంటాడు. శివుడు కూడా నీకు సహాయకుడుగా ఉంటాడు. వెళ్ళు, సకల దేవతలను సృష్టించు, సకల మానవులను సృష్టించు. యజ్ఞయాగాలను వారు నిర్వహిస్తారు, దేవతలను సంతృప్తిపరుస్తారు. అన్నింటా నా నామధేయాన్ని ఉచ్చరిస్తే చాలు, అందరికీ సంతృప్తి కలుగుతుంది. తమోగుణ విశిష్టుడు కదా అని శివుణ్ణి చిన్నచూపు చూడకు. అతడు మాననీయుడు, యజ్ఞాలలో ప్రత్యేకించి పూజనీయుడు. దేవతలకు రాక్షసభయం పెచ్చుపెరిగినప్పుడు నా శక్తులు వారాహి, వైష్ణవి, నారసింహి మొదలైన రూపాలలో ఆవిర్భవించి రాక్షస సంహారం చేస్తాయి. మంత్రాలలోకెల్లా ఉత్తమోత్తమం నవాక్షరమంత్రం. దాన్ని జపిస్తూ నిరంతరం మనస్సులో ధ్యానిస్తూ నీ పనులను నువ్వు నిర్వర్తించు. నిర్విఘ్నంగా జరుగుతాయి, సకల వాంఛలూ తీరుతాయి. నారదా, ఇలా ఉపదేశించి ఆ జగన్మాత విష్ణుమూర్తితో సంభాషించింది. మహాలక్ష్మిని బహూకరించింది. నిత్యానపాయినిగా వక్షస్థలం మీద ధరించి గౌరవించమన్నం. నా శక్తి క్రీడార్థంగా నీకిస్తున్నాను, ఎప్పుడూ అవమానించకు అని హెచ్చరించింది. ఇది లక్ష్మీనారాయణ యోగమని చెప్పింది. మీ ముగ్గురూ మద్గుణ సంభవులు, అందరికీ మాన్యులు పూజ్యులు అవుతారు. మీలో మీరు కలహించుకోకుండా అవిరోధంగా వర్తించండి. మూఢులు విభేదాలు కల్పిస్తారు, వాళ్లే నరకానికి పోతారు. శివుడే విష్ణువు, విష్ణువే శివుడు. అలాగే భిరించి భేదముంది అన్నవాడికి నరకమే గతి. విష్ణువు మరొక గుణభేదముంది విను. నీది అతి ముఖ్యమైన సత్వగుణం, పరమాత్మ విచింతనకు అనుకూలిస్తుంది. రజోగుణ తమోగుణాలు నీలో అసలు లేటపోవు, అప్రధానంగా ఉంటాయి. లక్ష్మీదేవితో విహారాలు చేసేటప్పుడు రజోగుణం ప్రధానమవుతుంది. వాగ్బీజము, కామబీజము, మాయాబీజము అయినా ఒక దివ్యమంత్రాన్ని నీకు ఉపదేశిస్తున్నాను. దీన్ని జపిస్తూ సుఖంగా జీవించు. నీకు మృత్యు భయం లేదు. నీమీద కాలం ఏ ప్రభావమూ చూపించదు, అంటే ముసలితనం రాదని. నా విహారాన్ని ముగించి ఈ విశ్వాన్ని ఉపసంహరించేటప్పుడు మాత్రం మీరు ముగ్గురూ కూడా నాలో లీనమైపోతారు.
నీకు ఉపదేశించిన మంత్రం ఉద్దేత సంయుక్తం, శుభప్రదం, మోక్షప్రదం. అనుక్షణం జపించు. వెళ్ళు, వైకుంఠం నిర్మించుకుని నివసించు. సనాతనినైన నన్ను ధ్యానిస్తూ స్వేచ్ఛగా విహరించు. నారదా, త్రిగుణాత్మక ప్రకృతి ఆ మహాదేవి విష్ణుమూర్తితో సంభాషించి శివుడివైపు తిరిగింది. అమృతోపమంగా మాట్లాడింది.
హరా, ఇదిగో గౌరీ, మనోహర, మహాకాళి, ఈమెను స్వీకరించు. కైలాస శిఖరం నివాసంగా చేసుకుని హాయిగా విహరించు. నీకు తమోగుణం ప్రధానంగా ఉంటుంది. సత్వరజోగుణాలు అప్రధానంగా ఉంటాయి. రాక్షస వినాశనం చేసేటప్పుడు తమోగుణ రజోగుణ ప్రధానుడవు అవుతావు. నన్ను భ్యామిస్తూ యోగనిష్టలో కూర్చున్నప్పుడు సత్వగుణ ప్రధానుడవు అవుతావు. మొత్తంమీద మీ ముగ్గురివి మూడు గుణాలు సృష్టి స్థితి లయాలకు అవే కారణాలు. ఈ మూడు గుణాలకు అతీతమైనది వస్తువు ఏదీ ఈ సృష్టిలో లేదు. కనిపించే ప్రతి వస్తువులోనూ ఈ గుణత్రయం ఉండి తీరుతుంది. నిర్గుణమైన వస్తువు సృష్టిలో కనపడదు. భూతకాలంలో లేదు, భవిష్యత్కాలంలో ఉండదు. కంటికి కనపడేది ఏదీ నిర్గుణం కాదు. పరమాత్మ ఒక్కడే నిర్గుణుడు. అతడు కంటికి కనబడడు. శంకరా, నేను మాత్రం సమయానుకూలంగా సగుణను నిర్గుణను అవుతుంటాను. ఎల్లవేళలా అహంకారం మాత్రం నేనే. ఎన్నడూ కార్యం మాత్రం కాను. కారణరూపంలో సగుణను, పురుష సన్నిధిలో నిర్గుణను. అహంకారం మహత్తత్వం, శబ్దాదులు గుణాలు. కార్యకారణరూపంలో అహర్నిశమూ సంసారం ప్రపంచం సాగుతూ ఉంటుంది. అహంకారమే నేను కనుక నేనే కారణం. అహంకారమే నాకు కార్యం. అది త్రిగుణాత్మకం, అది మహత్తత్వం, అది బుద్ధి. దానినుంచే తన్మాత్రలు ఉత్పన్నమవుతున్నాయి. పంచభూతాది సర్వసృష్టి సముద్భవానికి అవే కారణం. కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, మహాభూతాలు 5, పంచభూతాలు, మనస్సు 16వది. ఈ 16 కార్యకారణగణం. పరమాత్మ అనబడే ఆదిపురుషుడు కార్యమూ కాదు, కారణమూ కాదు. శంభో, ఇది సృష్టి రహస్యం. మీ ముగ్గురికీ సంక్షేపంగా తెలియపరిచాను. ఇదిగో ఈ దివ్య విమానంలో బయలుదేరండి. మీ మీ కార్యాలు నిర్వహించండి. విషమ పరిస్థితి ఏదైనా ఎదురైనప్పుడు నన్ను స్మరించండి. స్మరణ మాత్రం చేతనే నేను మీకు దర్శనం అనుగ్రహిస్తాను. అలాగే సనాతనుడైన పరమాత్మన్ను కూడా తలుచుకోండి. మా ఇద్దరినీ తలుచుకుంటే మీకు కార్యసిద్ధి నిస్సంశయంగా కలుగుతుంది. నారదా, ఆ జగదీశ్వరి ఇలా మా ముగ్గురికి మూడు శక్తులను బహూకరించి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు సరస్వతీ లక్ష్మీ మహాకాళీ శక్తులను వీడుకోలు పలికింది. అక్కడి నుంచి కదిలి ఇవతలికి వచ్చేసరికి మళ్లీ మాకు యథాపూర్వంగా పురుషరూపాలు వచ్చేశాయి. ఆశ్చర్యంగా తనువులు తడుముకుని చూసుకున్నాం. జగన్మాత ప్రభావాన్ని తలుచుకుంటూ దివ్యవిమానం అధిరోహించాం. మరింకా ఆ సుధాసింధువుగాని, ఆ శ్వేతద్వీపంగాని, ఆ మహాదేవిగాని కనిపించలేదు. దేవేరులతో కలిసి మేము ముగ్గురమూ ఉన్న విమానం బయలుదేరింది. వెనటికి మధుకైటభులను విష్ణుమూర్తి సంహరించిన మహాజలనిధి దగ్గరికి వచ్చింది. నా పద్మాసనం సన్నిధిలో నిలిచింది.
బ్రహ్మదేవుడు ప్రసంగం ముగించాడు.
నారదుడికి చాలా సందేహాలు తొలగడంతోపాటు కొత్త సందేహాలు కూడా చాలా పుట్టకువచ్చాయి. వినయంగా తండ్రిని ప్రశ్నించాడు. పితామహ, అవినాశి, నిర్గుణుడు, అచ్యుతుడు, అవ్యయుడు అయిన ఆదిపురుషుణ్ణి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుంది. దర్శనానుభవం పొందినవాడవు, వివరించి చెప్పు. త్రిగుణాత్మకమైన ఆదిపరాశక్తిని మీరు వీక్షించారు. నిర్గుణస్వరూపిణి సగుణరూపంలో ఎలా ఉంటుంది? ఆ పురుషుడు ఎలా ఉంటాడు? శ్వేతద్వీపంలో నేననగా, మిగతా మహర్షులనగా వేల సంవత్సరాలుగా మళ్లీ మళ్లీ తపస్సులు చేస్తూనే ఉన్నాం. కాని ఇంతవరకు పరమాత్మ దర్శనం మాకు లభించలేదు. మీకు సిద్ధించింది. ఎంతటి మహాభాగ్యమది! పద్మసంభవ, దయచేసి నా సందేహం తీర్చు. నిర్గుణ, నిర్గుణుడు ఎలా ఉంటారో వివరించు. చతుర్ముఖుడు నాలుగువైపులా చిరునవ్వులు చిందించాడు. వాత్సల్యం తొణికిసలాడే చూపులతో నారదుణ్ణి కౌగులించుకున్నాడు. మృదువుగా బదులు పలికాడు. నారద మహర్షి, నిర్గుణస్వరూపం కంటికి కనిపించదు. యదృశ్యం తన్నస్యం కనుక అది అరూపం. అందుచేత నిర్గుణ నిర్గుణులు కేవలం జ్ఞానగమ్యులు, మహామునీశ్వరులకు భావనీయులు. ప్రకృతి పురుషులు అనాదినిధనులని తెలుసుకో. అంటే ఆది అంతమూ లేనివారు. విశ్వాసంతో అభిగమ్యులు, అవిశ్వాసంతో ఎవరికీ ఎప్పుడూ అందరు. సర్వప్రాణికోటిలోనూ కనిపించే చైతన్యమే ఆదిశక్తి, ఆదిపురుషుల తత్వం. అది తేజస్సు. వివిధ రూపాలుగా సర్వత్రా వ్యాపిస్తుంది. అది నిత్యం. ఆ జంటలేని వస్తువు ఈ సంసారంలో లేదు. సర్వప్రాణికోటిలోనూ మిశ్రీభూతులై, ఏకరూపులై, అవ్యయులై, నిర్గుణులై, నిర్మలులై, చిదాత్మలై ఉంటారు. పరాశక్తియే పరమాత్మ, పరమాత్మయే పరాశక్తి. ఏమీ భేదంలేదు. ఈ సూక్ష్మం ముందు తెలుసుకో. సర్వశాస్త్రాలను అభ్యసించినా, సాంగోపాంగంగా సర్వవేదాలను అధ్యయనం చేసినా వైరాగ్యం, విరతి లేనిదే ఈ సూక్ష్మం ఎవరికీ తెలియదు. ఈ స్థావరజంగమాత్మకమైన విశ్వమంతా అహంకారకృతమే కదా, అంటే సగుణమే కదా. మరి నిరహంకారమైన నిర్గుణతత్వాన్ని ఈ సగుణులు కన్నులతో చూడగలగడం సాధ్యమయ్యే పనేనా? వేల సంవత్సరాలు కాదు, కల్పశతాలు ప్రయత్నించినా కుదురుతుందా? పైత్యప్రకోపంతో ఉన్న జిహ్వకు రుచులు తెలిసేనా? కళ్లకలకవాడికి చూపు ఆనేనా? సగుణమైన చేతస్సు నిర్గుణాన్ని తెలుసుకోలేదు. చేతస్సు అహంకార సముద్భూతం. అది తనంతతాను నిరహంకారం కాజాలదు. ఈ గుణసంబంధ విచ్ఛేదం జరగనంతవరకు ఆ దివ్యదర్శనం లభించదు. చిత్తాన్ని నిరహంకారం చేసుకోగలిగినప్పుడు ఆ మహావిరాగులు ఆ దర్శన.
పితామహ, రెండు సందేహాలు తీరాయి. అయితే ఆ నిరహంకార స్థితిని పొందడమెలాగా? అహంకారం త్రిగుణాత్మకమన్నావు. ఆ గుణాలేమిటి? ఒక్కొక్కటిగా వాటి తత్వం తెలియజెప్పు.
వాటిని తెగతెంపులు చేసుకోవడమెలాగా? ఆ మార్గం ఉపదేశించు. నారదా, గడ్డు ప్రశ్న వేశావు. నీ జిజ్ఞాసకు మెచ్చి వివరిస్తున్నాను, ఆలకించు. సాత్విక రజస తమోగుణాలు మూడింటికి మూడు శక్తులున్నాయి. సాత్వికానిది జ్ఞానశక్తి, రాజసానిది క్రియాశక్తి, తామసానిది ద్రవ్యశక్తి. అవి చేసే పనులేమిటో ఎలా ఉంటాయో తెలుసుకో. తామసమైన ద్రవ్యశక్తి నుంచి శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు అని పంచతన్మాత్రలు సముద్భవిస్తాయి. వీటిలో శబ్దగుణకం ఆకాశం, స్పర్శగుణం వాయువుది, రూపం అగ్నిది, జలం రసగుణకం, పృథ్విది గంధగుణం. ద్రవ్యశక్తులు ఈ పదింటికి తామస సర్గమని పేరు. రాజసమైన క్రియాశక్తి నుంచి శ్రోత్ర, త్వక్, రసన, చక్షురాఘ్రాణాలు 5 ఇంద్రియాలు ఆవిర్భవిస్తాయి. ఇవి జ్ఞానేంద్రియాలు. కర్మేంద్రియాలు మరొక 5 ఉన్నాయి. వాక్, పాణి, పాద, పాయుగుహ్యాలు. ఇవి కాక ప్రాణ, అపాన, వ్యాన, సమానోదాన వాయువులు 5 ఉన్నాయి. ఈ 15ంటికి రాజససర్గమని పేరు. క్రియాశక్తిమయాలైనివి సాధనాలు. చిదనువృత్తి వీటికి ఉపాదానం. చిట్ అంటే జ్ఞానశక్తి. సాత్వికమైన జ్ఞానశక్తి నుంచి దిక్కులు, వాయువు, సూర్యుడు, వరుణుడు, అశ్వినులు ఆవిర్భవించారు. వీరు జ్ఞానేంద్రియాలకు అధిష్టానదేవతలు. బుద్ధి మొదలైన అంతఃకరణ చతుష్టయానికి చంద్రుడు, బ్రహ్మ, రుద్రుడు, త్రగ్నుడు అనే నలుగురు అధిదేవతలు. వీరే కీలాధిష్ఠాతృదేవతలు. మనస్సుతో కలిపి ఇవి మొత్తం 15. ఇది సాత్విక సర్గం. పరమాత్మకు స్థూల, సూక్ష్మభేదాలు రెండు ఉన్నాయి. జ్ఞానరూపం మాత్రం నిరాకారమే. సాధకుడి ధ్యానాదులకు ఉపకరించేది స్థూలరూపం, లేదా ధ్యానాదులకు సాధకం స్థూలరూపం. పైని పేర్కొన్న తామస రాజస సర్గాల సంసర్గంతో స్థూల శరీరం ఏర్పడుతుంది. అంటే పంచతన్మాత్రలు, దశేంద్రియాలు, 5 + 5 పంచప్రాణాల సంసర్గం. దీనినే పంచీకరణం అంటారు. అది తెలిస్తే భూత సముద్భవ తత్వమంతా నీకు బోధపడుతుంది. క్లిష్టమయ్యున్న పంచభూతాలను విడదీసి ముందుగా రసతన్మాత్రను స్వీకరించి అది జలం అయ్యేట్టు మనసులో సంకల్పించాలి. ప్రథమం రసతన్మాత్రాముపాదాయ మనస్యపి కల్పయేచ్చ తథా తద్వై యథా భవతి చోదకం. అందులో విడివిడిగా మిగతా భూతాల అంశాలను కలిపి మనస్సును చైతన్యాన్ని అమిరిస్తే నేను అవుతాను, స్థూల శరీరం. భూతతన్మాత్రల యోగం వల్ల ఇలా బ్రహ్మాండం ఏర్పడింది. ఇందులో విశేషాదరం అభిమానముండటంచేత ఆదినారాయణుడు భగవంతుడయ్యాడు. భూతాంశలు అన్నీ ఇలా కలిసి ఘనీభవించి వాటివాటి గుణాలతో దేనికదిగా వృద్ధి పొందుతాయి. బిడ్డా, ఇంకా విశేషాలు చెబుతాను విను.
ఆకాశం కేవలం శబ్దగుణకం. వాయువుకి శబ్దస్పర్శలు రెండూ ఉన్నాయి. అగ్నికి శబ్దస్పర్శ రూపాలు ఉన్నాయి. జలానికి శబ్ద స్పర్శ రస రూపాలు ఉన్నాయి. పృథ్వికి ఇవి నాలుగూ కాక గంధంతో కలిపి 5 గుణాలు ఉన్నాయి. స్థూల రూపంగా శరీర బ్రహ్మాండోత్పత్తి ఇలా వీటితో జరుగుతుంది. అంశభేదాలు కారణంగా 84 లక్షల జీవజాతులు ఏర్పడ్డాయి. దీనిని మొత్తం కలిపి సర్గము అంటారు.
నారదా, నీ ప్రశ్నలలో చాలా మటుకు సమాధానాలు చెప్పాను. సందేహాలు చాలా వరకు తీరి ఉండాలి. ఇంక గుణాల రూపసంస్థను వివరిస్తున్నాను, తెలుసుకో. సత్వమనేవి ప్రీత్యాత్మకం. సుఖాల నుంచి ప్రీతి జనిస్తుంది. దీనిని సాత్విక ప్రీతి అంటారు. రుజుత్వం, సత్యం, శాచం, శ్రద్ధ, క్షమ, ధృతి, దయ, లజ్జ, శాంతి, సంతోషం వీటివల్ల సత్వప్రతీతి జరుగుతుంది. అది నిశ్చలంగా ఉంటుంది. ధర్మం పట్ల ప్రీతిని కలిగిస్తూ, మంచి పట్ల శ్రద్ధను పెంపొందిస్తూ, అశ్రద్ధను నిత్యమూ నివారిస్తూ ఉండటం సాత్విక శ్రద్ధ లక్షణం. దీని రంగు తెలుపు. తత్వాన్ని తెలుసుకున్న మునులు శ్రద్ధను కూడా మూడు రకాల విభజించారు. రాజసిక శ్రద్ధ రక్తవర్ణంలో అంటే ఎరువులో ఉంటుంది. ఇది అద్భుతావహం, అప్రీతికరం. అప్రీతి అనేది దుఃఖయోగం వల్ల జనిస్తుంది. ద్వేషం, ద్రోహం, మాత్సర్యం, స్తంభం అంటే అలసత్వం, ఉత్కంఠ, నిద్ర ఇత్యాదుల వల్ల రాజస ప్రతీతి జరుగుతుంది. మానము, మదము, గర్వము ఇవన్నీ దాని లక్షణాలు. ఇంక మూడవది తామసిక శ్రద్ధ. ఎలా ఉంటుందంటే దాని రంగు నల్లటి నలుపు, మోహాన్ని విషాదాన్ని కలిగిస్తుంది. అలసత్వం, అజ్ఞానం, నిద్ర, దైన్యం, భయం, వివాదశీలం, కార్పణ్యం, కుటిలత్వం, రోషం, వైషమ్యం, అతినాస్తిక్యం, పరదోషానుదర్శనం వీటివల్ల తామస ప్రతీతి జరుగుతుంది. పరులకు తాపాన్ని కలిగించడం దీని ప్రధాన లక్షణం. ఈ మూడింటిలో సత్వాన్ని ప్రకాశింపజేయాలి, రజోగుణాన్ని నియంత్రించాలి, తమోగుణాన్ని సంహరించుకోవాలి. ఇది శుభం కోరుకునేవారు తప్పకుండా చెయ్యాలి. ఈ గుణాలు ఒకదానితో ఒకటి కలహిస్తుంటాయి, ఒకదానిని ఒకటి ఆశ్రయించుంటాయి. ఇవి నిరాశ్రయాలు కావు. కేవల సత్వం, కేవల రజస్సు, కేవల తమస్సు ఎక్కడా ఉండవు, ఎప్పుడూ కలిసే ఉంటాయి. అందుకే అన్యోన్యాశ్రయాలు అనడం. జ్ఞాతమైన పనిపట్ల శ్రద్ధ అనేది ఫలానుభూతు లభించేంతవరకు ఉంటేనే అది పరిజ్ఞాతమవుతుంది, లేకపోతే నిష్ఫలం. ఏదీ విన్నంత మాత్రానా చూసినంత మాత్రానా పరిజ్ఞాతం కాదు, అనుభూతం కావాలి. ఎలాగంటే తీర్థక్షేత్రాల గురించి ఎవరో చెప్పగా విని రాజసమైన కోరిక పుట్టి ఒకడు ఆయా తీర్థాలను సందర్శించి స్నానాదులు చేసి అక్కడ మహాదానాలు ఆచరిస్తాడు. కొంతకాలం అక్కడే నివసిస్తాడు. అటుపైని తిరిగి ఇంటికి వస్తాడు. మళ్లీ మామూలే, తన రాగద్వేషాలు కామక్రోధాలు యథాపూర్వంగా ప్రారంభమవుతాయి. వట్టి శ్రమ మిగుల్తుంది. ఇది రజోగుణ లక్షణం. ఇతడికి శృతం అంటే విన్నది అనుభూతం కాలేదన్నమాట.
తీర్థసేవనకు ఫలం నిష్కల్మషత్వం. అలాంటి ఫలం అతడికి దక్కలేదు. రాగద్వేషాదులను వదిలించుకోవాలి. అది జరగనంతకాలమూ ఎన్ని తీర్థాలు సేవించినా నిష్కల్మషత్వం రాదు. కర్షకుడు నేల దున్నడం దగ్గర్నుంచి పంట పండేవరకు అన్ని జాగ్రత్తలు తీసుకుని హేమంతంలో కోతకు వచ్చే సమయానికి అశ్రద్ధ చేస్తే పంటంతా క్రిమికీటకమృగపక్షిజాతులకు స్వాహా అయిపోతుంది. రైతుకి ఫలం దక్కదు, పుట్టెడు దుఃఖం మిగుల్తుంది. అలాగే అనుభూతి పర్యంతం శ్రద్ధ వహించకపోతే, రాగద్వేషాలను ఎప్పటికప్పుడు జాగరూకుడై నిరోధించుకోలేకపోతే సాధకుడికి సత్వానుభూతి కలగదు. శాస్త్రదర్శనాదుల వల్ల సత్వగుణం వృద్ధిపొంది వైరాగ్యభావాన్ని అంటే సత్వాన్ని కలిగిస్తుంది. ఇది తమోరజోగుణాల సాంగత్యం వల్ల నిత్యమూ పరాభవాలు అనుభవిస్తూ ఉంటుంది. నిరంతర ఘర్షణ. సత్వగుణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అది సముత్కటంగా పెరిగినప్పుడు వైరాగ్యం ఆవిర్భవిస్తుంది. బుద్ధి ధర్మమార్గాన్ని అనుసరిస్తుంది. తమోరజోగుణాలను జయించగలుగుతుంది. బాహ్యార్థాలను వాంఛించక యజ్ఞయాగాల పట్ల ఆసక్తమవుతుంది. యథాలాభ సంతుష్టి అంటే అనాయాసంగా లభించిన దానితో తృప్తిపడడం ఏర్పడుతుంది. సాత్విక భోగాలను మాత్రమే కోరుకుంటుంది. రాజసిక భోగాలను తిరస్కరిస్తుంది. తామసిక భోగాల సంగటి ఇక చెప్పాలా? ఇలా ముందుగా రజోగుణాన్ని నియంత్రించాలి. తరువాత తమోగుణాన్ని అంతమొందించాలి. అప్పుడు సత్వం నిలుస్తుంది. అలాకాక రజోగుణం పెరిగితే అధర్మాలలో శ్రద్ధ కలుగుతుంది. సనాతన ధర్మాన్ని వదిలేయడం సంభవిస్తుంది. తమోగుణం పెరిగితే వేదశాస్త్రాల పట్ల విశ్వాసం నశిస్తుంది. దుష్కర్మలతో అంటే అక్రమ పద్ధతులతో ధనం సంపాదించాలనే ఆరాటం బయలుదేరుతుంది. శాంతి నశిస్తుంది. క్రమక్రమంగా సత్వరజోగుణాలు అడుగంటిపోతాయి. కామచోర భావాలు రాజ్యమేలుతాయి. ఈ గుణాలు ఒంటరిగా ఉండవని, అన్యోన్యాశ్రితాలని చెప్పానుగా. ఇవి అన్యోన్య ప్రసవధర్ములు. ఒక్కొక్కప్పుడు సత్వగుణమే రజస్తమో గుణాలను పుట్టిస్తుంది. ఇంకొకప్పుడు రజోగుణం సత్వతమో గుణాలను కలిగిస్తుంది. అలాగే కొన్ని సందర్భాలలో తమోగుణం మిగతా రెండింటికీ జన్మనిస్తుంది. ఇలా ఇవి ఒకదానికొకటి కారణాలవుతుంటాయి. మట్టి అనేది కుండ తయారీకి కారణమైనట్టే ఇదీను. లోకంలో స్త్రీపురుషులు ఎలాగైతే జంటలు కడుతున్నారో అలాగే బుద్ధిస్థలైన ఈ గుణాలు కూడా మిథునాలవుతుంటాయి. సత్వగుణం రజోగుణంతోగాని తమోగుణంతోగాని చేయి కలపవచ్చు. అలాగే రజోగుణం మిగతా రెండింటిలో ఒకదానితో జటకట్టవచ్చు. తమోగుణం కూడా అలాగే జటపడవచ్చు. జటపడినవి రెండూ మూడవదాన్ని మింగేసే ప్రయత్నం చేస్తాయి. పరస్పరం ప్రబోధించుకుంటూ ఉంటాయి.
నారదా, ఈ గుణత్రయ సాంగత్యం చాలా విచిత్రంగా ఉంటుంది. నాకు పూర్తిగా తెలియదుగాని తెలిసినంతవరకు చెబుతాను, ఆలకించు. కేవల సత్వగుణం తనంతట తానుగా ఎక్కడా ఉండదు. రజస్తమో గుణాలకు ఊడిగం చెయ్యదు. పరమ పతివ్రత సవతికి సేవ చేస్తుందా?
నిర్మలంగా ఉన్న నైజగుణాన్ని రజస్తమో గుణాలు మురికి చేస్తాయి. వాటి మురికిని ప్రయత్నపూర్వకంగా అంటే సాధనతో నైజగుణం కనుక వదిలించుకోగలిగితే సత్వగుణం ప్రవేశిస్తుంది. అప్పుడు సవతులు ఏడ్చినట్టుగా రజస్తమో గుణాలు కుళ్ళుకుంటాయి. అంటే అవకాశం కోసం పొంచి ఉంటాయి. ఇది సహజం. లోకంలో చూడు, భార్య సేవలకు భర్త సంతోషిస్తాడు, సవతులు దుఃఖిస్తారు. రాజభటుల్ని చూసి సజ్జనులు సంతోషిస్తే దుర్జనులు బెంబేలెత్తుతారు. కుండపోతగా వాన కురిసిందని రైతు సంబరపడుతుంటే ఇంటి పైకప్పులేని పూరిగుడిసెవాడు తిట్టుకుంటాడు. స్వభావస్థమైన గుణాలు అవస్థాభేదాలను బట్టి ఇలా సుఖదుఖాలను కలిగిస్తూ ఉంటాయి. నారదా, ఈ గుణాలను పోల్చుకోవడానికి గుర్తులు చెబుతాను, గమనించు. లఘు ప్రకాశత్వం, నిర్మలత్వం, విశదత్వం ఇవి సత్వగుణ సంకేతాలు. దేనినైనా సరే తేలిగ్గా చూడటం, తేలిగ్గా లేవడం, తేలిగ్గా పోవడం, మనసు ఎప్పుడూ నిర్మలంగా ఉండడం సత్వగుణ సమృద్ధికే నిదర్శనాలు. అలా కాక శరీరంలో జృంభాస్తంభ తంద్రాచంచలత్వాలు కనిపిస్తే అవి రజోగుణానికి కొండగుర్తులు. కలిని వెతుక్కుంటూ వెళ్లడం, చిత్తచాంచల్యం, దుష్టులతో స్నేహం, బరువు పెరగడం, వివాదాలకు కాలుదువ్వడం ఇవి తమోగుణానికి చిహ్నాలు. ఇంద్రియాలు మనస్సు శూన్యమైపోతాయి. నిద్రను కోరనే కోరడు బ్రహ్మదేవుడు. ఇంతగా విడమరిచి గుణాల లక్షణాలను విశదీకరిస్తే నారదుడు శ్రద్ధగా ఆలకించి లబ్ధి పొందాడు. మరొక సందేహం పాటమరించింది. వినయంగా ప్రశ్నించాడు. పితామహ, విభిన్న లక్షణాలు కలిగిన ఈ గుణాలు ఒకేచోట ఎలా నిలుస్తున్నాయి? శాశ్వతంగా కలిసి ఎలా పనిచేస్తున్నాయి? నిజానికివి పరస్పర శత్రువులు కదా? పుత్ర, ఈ గుణాలు దీపాల వంటివి. వత్తి, నూనె, మంట ఇవి పరస్పర విరుద్ధాలే అయినా దీపం వస్తుదర్శనం చేయడం లేదు. తైలానికి వత్తితోనూ అగ్నితోనూ వైరుధ్యమే. అలాగే అగ్నికి వత్తికి మిగతా రెండు శత్రువులే అయినా కలిసి ఉంటున్నాయి, వెలుగుతున్నాయి, పదార్థాలను ప్రదర్శిస్తున్నాయి. ఇలాగే గుణాలు వాటి కలయిక ప్రకృతి సిద్ధాలు అని బ్రహ్మదేవుడు నారదుడికి చెప్పాడు. ఇదంతా జ్ఞాపకం ఉంచుకుని నారదుడు వ్యాసుడికి చెప్పాడు. ఇప్పుడు వ్యాసుడు జనమేజయుడికి చెబుతున్నాడు. జనమేజయ, ప్రకృతి సిద్ధమైన ఈ మూడు గుణాలే విశ్వ ప్రాదుర్భావానికి కారణాలు. నారదుడు తన తండ్రి నుంచి తెలుసుకుని నాకు చెప్పిన సంగతి ఇది. సవిస్తరంగా యథాతథంగా నీకు తెలియపరిచాను. కనుక గుణలక్షణ విభాగం తెలుసుకోవడం ముఖ్యం. దీనికంతటికీ కారణమై సర్వవ్యాపకతా లక్షణంతో విరాజిల్లే శక్తిని ఆరాధించడం అన్నిటికన్నా ముఖ్యం. సగుణ నిర్గుణ కార్యభేదాలన్నీ శక్తి ప్రభావ సంజాతాలే. నిరీహుడు, పూర్ణుడు, పరముడు, అవ్యయుడైన పురుషుడు అకర్త. సదసదాత్మకమైన ఈ విశ్వాన్ని మహామాయయే సృష్టిస్తోంది.
త్రిమూర్తులు కాని, అష్టదిక్పాలకులు కాని, అష్టవసువులు కాని, సూర్యచంద్రులు కాని, అశ్వినీ దేవతలు కాని, షడానన గజాననులు కాని శక్తి సంయుతులైనప్పుడే తమ తమ విధులను చేయగలుగుతున్నారు. లేనప్పుడు కదలడానికి కూడా అశక్తులు. మహారాజా, జగత్ కారణమైన పరమేశ్వరిని ఆరాధించు. దేవీయజ్ఞం నిర్వహించు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసారస్వతీ రూపాల్లో జగత్ కారణకారణమైన ఆదిపరాశక్తి సర్వకామద, శాంత, సుఖసేవ్య, దయాన్విత. నామాన్ని జపిస్తే చాలు, వాంఛితార్థాలు సిద్ధింపచేస్తుంది. పూర్వకాలంలో త్రిమూర్తులే అర్చించారు. జితాత్ములైన తాపసులు మోక్షకాములై ఎప్పుడూ ఆరాధిస్తూ ఉంటారు. దేవీనామ బీజాక్షరాలను అస్పష్టంగా, అనుద్దిష్టంగా ఉచ్చరించినా చాలు ఫలితముంటుంది. ఏ పులికో పుట్రకో భయపడి I I అన్నా అవి బిందురహిత బీజాక్షరాలై ఆ వ్యక్తికి అభీష్టం నెరవేరుస్తాయి. సత్యవ్రతుడే దీనికి ప్రత్యక్ష నిదర్శనం. మునీశ్వరుల గోష్ఠులలో ఇతడి ప్రస్తావన తరచుగా వస్తూ ఉంటుంది. అతడి వృత్తాంతం సవిస్తరంగా చెబుతాను విను.
శ్రీదేవి భాగవతం ఎన్నో అమ్మవారి మహిమలతో కూడిన కథలతో అద్భుతంగా ఉంటుంది మీ ancientsiblingsలో. రోజుకు ఒక ఎపిసోడ్తో వస్తున్న మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.